18 6 1974. Avyaktha Murali ఆధారంగా బాప్దాదా చెప్పిన లైట్ హౌస్ ప్రకాశ గృహము అన్న వర్డ్లో ఎంత అర్థం ఉందా అన్నది మనం ఇక్కడ తెలుసుకుందాం. శివ్ కా వాణి. లైట్ హౌస్గా మారటానికి మన ప్రతి ఒక్కళ్ళము కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నామండి. సూక్ష్మంలోంచి స్థూలంలోకి మనము ఎలా మారాలి, మన యొక్క పరిస్థితులన్నింటిని కూడా ఎలా సాధన చేయాలన్న విషయాన్ని ఇక్కడ నిమిత్తంగా బాబా మీకు తెలియజేస్తున్నారు. లైట్ అనగానే తేలికతనము అని కూడా అర్థం చేసుకోండి. మనకి ఆరోగ్య సమస్యలు లేని వాళ్ళంటూ ఎవరూ లేరు. ఈ రోజుల్లో అనేక రోగాలతోటి బాధపడుతున్నాము. మరి ఆ రోగాల నుంచి నేను బయటపడాలి, నా బీపీ లెవెల్స్ అన్నిటిని నేను కంట్రోల్ చేసుకోవాలి, తెలియకుండానే నాకు డయాబెటిక్ కనెక్ట్ అయిపోతుంది, డయాబెటిక్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, థైరాయిడ్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, తెలియని పరిస్థితుల్లో ఉన్నాను, ఆందోళనతోటి ఉన్నాను, అసిడిటీ ఫామ్ అయిపోతుంది. అలా అనుకున్న వాళ్ళందరూ కూడా ఏం చేయాలండి? లైట్ హౌస్ అనేదాన్ని స్థితిని తయారు చేసుకోవటం ప్రాక్టీస్ చేయాలి. లైట్ అంటే తేలిగ్గా అయిపోవటం. మనసు బరువు పెరిగిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా దాని యొక్క ప్రభావము శరీర అవయవాల మీద పడుతుందండి. ఎక్కువగా హార్ట్ మీద పడుతుంది, స్ప్లీన్ మీద పడుతుంది, లివర్ మీద కూడా పడుతుంది, బ్రెయిన్ ఫంక్షన్ మీద కూడా పడుతుంది, కిడ్నీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఈ విధంగా నా శరీర అవయవాల మీద నేను తీసుకున్న బరువు పడుతుంది అనుకోండి, అప్పుడు నా శరీరంలో ఏ మార్పులు జరుగుతాయండి? చాలామంది వెయిట్ గెయిన్ అయిపోతున్నాము, ఎందుకో తెలియట్లేదు, మేము ఫుడ్ అయితే తక్కువే తీసుకుంటున్నాము అని అంటారు కదా. అసలు వెయిట్ గెయిన్ అవడానికి గల కారణం ఏంటో తెలుసా అండి? మన మనసుని తేలిగ్గా లైట్గా ఉంచుకోకపోవడము, మనము ప్రకాశవంతంగా తయారవ్వలేకపోతున్నాము. ఇప్పుడు ఋషులను తీసుకోండి. ఋషులను తీసుకుంటే వాళ్ళ యొక్క మృగుటి స్థానంలో ఆ తేజస్సు ఎంత అద్భుతంగా ఉంటుంది. ఋషుల వరకు ఎందుకు, ఇక్కడ మన కళ్ళు ఎదుర్కొంటానే కొంతమందిని చూస్తూ ఉంటే వాళ్ళ భృగుటి స్థానంలోకి చూస్తే ఒక ప్రకాశవంతంగా కనపడతారు, ఇంకా చూడాలనిపిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళు పరమాత్మతోటి కనెక్ట్ అయి ఉన్నారండి. ఇక్కడ నా యొక్క శరీర అవయవాల పనితీరును నేను సక్రమంగా ఉంచుకోవాలి అని అనుకున్నట్లయితే నేను చేయాల్సిన చిన్న పని ఏంటి? సూక్ష్మంలో పరమాత్మకి కనెక్ట్ అవ్వాలి. అంటే నేను నా తండ్రి శివ పరమాత్మ, నేను నా బాబా. ఇక్కడ బాబా అంటే ఎవరో కాదండి, పరమాత్మని అర్థం చేసుకోండి. తండ్రి, తండ్రి జతలో నేనున్నాను, నా జతలో తండ్రి ఉన్నారు. ఏ సమస్య వచ్చినా తండ్రి చూసుకుంటారు. కర్మ అనుసారంగానే జరుగుతుంది, డ్రామా అనుసారంగానే జరుగుతుంది అన్న విషయాన్ని సూక్ష్మంలో మనం ఎప్పుడైతే గ్రహించామో ఆటోమేటిక్గా ఆ యొక్క ప్రభావం అంతా కూడా మన శరీర అవయవాల మీద స్థూలంలో చూపబడుతుంది. బీపీ లెవెల్స్ అన్నీ కంట్రోల్కి వస్తాయి, డయాబెటీస్ అంతా కూడా కంట్రోల్కి వస్తుంది, థైరాయిడ్ లెవెల్స్ అన్నీ కూడా కంట్రోల్కి వస్తాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కంట్రోల్కి వస్తాయి. పూర్వకాలంలో ఇన్ని హాస్పిటల్స్ లేవండి, ఇప్పుడు మాత్రమే ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. రుహానీ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్ని పరమాత్మ తయారు చేయమని చెప్తున్నారు, తయారు చేసుకోమని చెప్తున్నారు. రుహానీ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్ అర్థాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. రుహానీ అంటే ఆత్మిక స్థితి, యూనివర్సిటీ అంటే ఇప్పుడు మీరు ఇక్కడ లైట్ హౌస్ అనే వర్డ్ నేర్చుకున్నారు, లైట్ హౌస్ చదువుకున్నారు, అంటే వర్డ్ చదువుకున్నారు, అంటే ప్రకాశ గృహము అని చదివారు కదా, దాన్ని హాస్పిటల్గా మార్చుకోవాలి. అంటే వైద్యం ఆ యొక్క జ్ఞానముతోటి, ఆ లైట్ తేలిగ్గా అయ్యాను, ప్రకాశవంతంగా అయ్యాను అన్న జ్ఞానముతోటి మిమ్మల్ని మీరు ట్రీట్మెంట్ చేసుకోవడం నేర్చుకోవాలి. అంటే స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా ప్రతి ఒక్క ఆత్మ కూడా తయారవ్వాలి అన్న విషయాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. Spiritual self doctor, Ruhani university cum hospital. ఇప్పుడంతా కూడా పరమాత్మ మీ అందరికీ కూడా నన్ను నిమిత్తుగా చేసి ఇక్కడ ట్రైనింగ్స్ ఇమ్మని చెప్పింది. స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ యూనివర్సిటీ తయారైంది కానీ హాస్పిటల్స్ తయారవ్వలేదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని, పరమాత్మ సమయం సమీపంగా వచ్చేసిందని చెప్తున్నారు. జ్ఞానము అందరికీ తెలుసు, కానీ ఆ జ్ఞానాన్ని హాస్పిటల్ రూపంలో మిమ్మల్ని మీరు స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా తయారు చేసుకుని మీకు మీరు ట్రీట్మెంట్ ఇచ్చుకోవడం చాలామందికి తెలియదు. కాబట్టి మిమ్మల్ని మీరే కాపాడుకోండి. ఎవరో వచ్చి నన్ను కాపాడుతారని ఎదురు చూడొద్దు. పరమాత్మ మీకున్నారు, పరమాత్మ స్నేహిహస్తం ఉంది, పరమాత్మ ఛత్రఛాయలో అందరూ ఉన్నాము. పరమాత్మని మనము గుర్తించాము. పరమాత్మ మనందరినీ కూడా చాలా ప్రేమగా తన అభయహస్తాన్ని ఇస్తూ మళ్ళీ ముందుకు నడిపిస్తున్నారు.
ఇప్పుడు అందరూ కూడా చేయాల్సింది ఏంటండి? స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారటానికి లైట్ హౌస్ అంటే ప్రకాశ గృహము, దాంతోపాటు తేలికగా మారిపోవటము. తేలికగా మారిపోవటం వల్ల ఏమవుతుంది? శరీరంలో బీపీ కంట్రోల్కి వస్తుంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, థైరాయిడ్ కంట్రోల్కి వస్తుంది, డయాబెటీస్ కంట్రోల్కి వస్తుంది. మన శరీరంలో వెయిట్ పెరిగిపోతున్నాం అంటాం కదా, వెయిట్ కూడా తగ్గుతుంది, అంటే వెయిట్ కూడా తగ్గుతారు. కాబట్టి మనసుని తేలిగ్గా ఉంచుకోండి. జరిగేది జరగక మానదు. ఆత్మ అవినాశి అన్న విషయాన్ని మర్చిపోకండి. శరీరం వినాశి. ప్రకాశవంతమైన కిరణాలు ఎప్పుడైతే మీ నుంచి వ్యాపింపబడుతూ ఉంటాయో ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి ఆ శాంతి స్థితిని అనుభవం చేసుకుంటూ పరమాత్మకి కనెక్ట్ అయిపోతారు. ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనం ఆత్మల్ని మనకి కనెక్ట్ చేసుకోకూడదండి, పరమాత్మకి కనెక్ట్ చేసుకోవాలి. అందుకే నేను ఇక్కడ ప్రతిసారి కూడా నేను నిమిత్గా మాట్లాడుతున్నాను, శివ్ కా వాణి అని ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను చెప్పేది కాదు, పరమాత్మ యోగంలో ఉన్నప్పుడు నాతోటి ఏం మాట్లాడిస్తున్నారో అదే చెప్తున్నాను. మీరు ఇక్కడ ఎవరి సాధన వాళ్ళది, ప్రతి ఒక్కళ్ళు కూడా లైట్ హౌస్ యొక్క అర్థాన్ని సూక్ష్మంలో తెలుసుకొని స్థూలంగా మీ యొక్క ట్రీట్మెంట్, మీ శరీర అవయవాల మీద ఎలాంటి ప్రభావం ఉందో గమనించుకుని మీకు మీరే స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారండి. పక్కవాడిని కాపాడతారా కాపాడరా అన్నది సెకండరీ థింగ్. ఫస్ట్ మిమ్మల్ని మీరు కాపాడుకోవడం నేర్చుకోండి. ప్రతి దానికి కూడా హాస్పిటల్స్కి పరిగెట్టద్దు. మనమున్న ప్లేసు, మనమున్న చోట రుహానీ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ని తయారు చేద్దాము. ప్రతి ఒక్క ఆత్మకి కూడా పరమాత్మని యొక్క శక్తిని అందిస్తూ ప్రతి ఒక్క ఆత్మని కూడా లైట్ హౌస్గా, తేలికగా, ప్రకాశవంతంగా తయారయ్యేటట్టుగా మన యొక్క అనుభవాన్ని వాళ్ళకి తెలియజేస్తూ తండ్రి యొక్క స్నేహి హస్తాన్ని వాళ్ళు కూడా అందుకునేలాగా చేద్దాము. ఓం శాంతి.